అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవేంటి అనుకుంటున్నారా? ఉప్మాతో బోండాలు అయితే చేసాము. మార్నింగ్ కరాజీని ఒక ఉప్మా అయితే చేశారు. అదేనండి సుజీరవ్వ ఉప్మా. అదైతే కొంచెం ఉండిపోయింది. ఉండిపోయినప్పుడు మనం దాన్ని అయితే తినాలి అంటే తినలేం కదా. ఈ విధంగా అయితే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ ఉండిపోయిన ఉప్మానైతే ఈ విధంగా ఉండలైతే చేశారు. ఇలా ఉండలు చేసుకుంటే కనుక ఇలా బోండాలు వేసుకోవడానికి అయితే అవుతుంది. ఎప్పుడైనా ఉప్మా ఉండిపోతే మళ్ళీ తినాలి అంటే బోర్ కొడుతుంది కదా, అందుకోసమే ఈ బోండాలు అయితే చేసాము. అది ఎలా చేయాలన్నది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనకి ఎంత కావాలంటే అంత శనగపిండి తీసుకోవాలి. అందులో కారము, ఉప్పు, కొంచెం వంట సోడా ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. కారం అది మొత్తం కలిసేటట్లు. ఇలా కలిసిన తర్వాత ఎంత వాటర్ సరిపోతే అంత వాటర్ వేసి బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. మనము బూర్లకి తోపు పెడతాం కదా, అదేవిధంగా ఈ బోండాలకైతే శనగపిండి తోపు అయితే పెట్టాలి. దాన్ని అయితే వాటర్ వేసుకుని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు. వీడియోలో చూపించిన విధంగా అయితే కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇలా ఈ విధంగా అయితే వాటర్ వేసుకుని మరీ పలుచగా కాదు చిక్కగా కాకుండా అయితే కలుపుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టి ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగుతుంది. ఇది మరిగిన తర్వాత మనం బోండాలు అయితే వేసుకోవాలి. ఎప్పుడైనా ఉప్మా ఉండిపోతే పడేయకండి. అలా తినలేనప్పుడు ఈ విధంగా బోండాలు చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక్కొక్క ఉప్మా ఉండ ఉంటుంది కదా, ఆ ఉండనైతే ఈ శనగపిండి బ్యాటర్లో ముంచి ఇప్పుడు ఆయిల్లో అయితే వేస్తున్నారు. చూడండి, ఒక్కొక్కటి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఉప్మా బోండాలు అయితే టేస్ట్ అయితే భలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ఉప్మా బోండా తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే తింటున్నాను, ఎప్పుడూ తినలేదు. మమ్మీ వెరైటీగా చేస్తానంటే చేయమని చెప్పి అన్నాను, ఆ విధంగా అయితే చేశారు. ఈ విధంగా ఉన్న ఉండలన్నీ ఈ విధంగా అయితే ముంచేసి పిండిలో ముంచి ఈ విధంగా అయితే ఎర్రగా అయితే వేగనివ్వాలి. మనం బజ్జీలు వేపుతాం కదా, ఆ విధంగానే వేపుకోవాలి. ఇగోండి, మొత్తం అన్నీ అయితే వేయడం అయిపోయింది. మొత్తం అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఒకసారి అయితే అటు ఇటు అన్నది కలపాలి, ఎందుకంటే మొత్తం అంతా ఈవెన్గా వేగాలి కదా. ఇగోండి, ఒకసారి అయితే కలిపారు, మొత్తం అంతా అయితే వేగుతుంది. ఈ విధంగా అయితే బోండాలు అయితే చేసుకుంటే భలే ఉంటుంది. ఇగోండి, బ్రౌన్ కలర్లో అయితే వేగాయి. వేగిపోయిన తర్వాత దాన్ని అయితే తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాము.
మిగిలిన ఉండలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ విధంగా అయితే మొత్తం అన్నీ అయితే వేయడం అయితే అవుతుంది. ఇది రెండోసారి అయితే వేస్తున్నారు. మొత్తం అన్నీ ఒకసారి వేస్తే వేగవు కదా, అందుకే ఇది రెండో వాయి వేస్తున్నారు. ఈ విధంగా అయితే మిగిలిన బోండాలన్నీ కూడా వేగుతున్నాయి. అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా అయితే ఈవినింగ్ స్నాక్ కింద ఇలా తింటే భలే ఉంటుంది. టీతో పాటు ఇలా తినచ్చు. ఎప్పుడు సమోసా, కోడి ఇలా తినే కన్నా వెరైటీగా అయితే ఈ విధంగా చేసుకుని తినండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎందుకే మీరు ఎప్పుడైనా ఈ ఉప్మా బోండా తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలాగొచ్చిందో అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉప్మా బోండా అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది.